Welcome to Yash Vlogs. Present వచ్చేసి మనం తాటి తేగల దగ్గరికి వచ్చాము. మీ అందరికీ తెలుసు కదా, తాటి చెట్టు ఒక కల్పవృక్షం అని చెప్పేసి. కల్పవృక్షం అంటే మనకి ఆ చెట్టు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. మీ ఎగ్జాంపుల్ చూసుకుంటే తాటి చెట్టు నుంచి తాటి కళ్ళు వస్తాయి. తాటాకు ద్వారా మనం ఇంటి పైన కప్పులు వేసుకోవచ్చు. ఇంకా తాటి మాను ఉంటుంది కదా, ఆ మాను కూడా కట్ చేసి, అంటే పాత రోజుల్లో వాడేవాళ్ళు, ఇప్పుడు పెద్దగా వాడట్లేదు. సో మనం తాటికాయ మీ అందరికీ తెలుసు కదా, తాటికాయ తాటి ముంజులు ఉంటాయి, అందరు తింటారు తెలుసు కదా. ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్ ఏంటంటే తాటికాయల నుంచి తాటి పండ్లుగా అయిపోతాయి. ఇప్పుడు ఈ తాటి పండ్లన్నింటినీ తీసుకెళ్ళేసి ముట్లుగా డివైడ్ చేసేసి, అంటే మనం ముంజు తింటాం కదా, అదొకొక ముట్టిగా వస్తుంది అనమాట. దాన్ని డివైడ్ చేసి భూమిలో కానీ పూడ్చి పెడితే మనకి తేగలైతే వస్తాయి. తాటి తేగలు అంటారు వాటిని. అవి ఎలా వేస్తారో చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవన్నీ చెట్టుకి రాలిపోయి పడిపోయిన తాటికాయలు అనమాట. మేము మా నెల్లూరులో ఏంటంటే దీన్ని మామూలుగా తాటికాయ అంటాము, ముంజికాయ అంటాము. ఇప్పుడు ఇదేంటంటే తాటి పండు, తాటి పండుది. ఈ తాటి పండులోనే చూడండి, ఇవన్నీ పురుగులు వచ్చేసినాయి బాగా. తాటి పండు బాగా చీకిపోయింది. అయినా దీంట్లో నుంచి కూడా మనకి తాటి తేగలైతే వస్తాయి. ఇప్పుడు ఇక్కడ దాదాపు ఇక్కడ ఒక 50,000, అక్కడ ఒక 50,000 ఉంటాయి. ఈ తాటి ముట్లన్నీ కలిపేసి ఒక 50,000 50,000 లక్ష తాటి ముట్లు అయితే వేస్తున్నారు ఇక్కడ. ప్రజెంట్ అయితే అక్కడ వేస్తున్నారు. మనం వీడియో అయితే ఇక్కడ షూట్ చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు ఈ ముట్లన్నింటినీ ఇదిగోండి ఇలా డివైడ్ చేస్తారు. ఇదిగోండి ఇట్లాగా, ఇదిగో ఇవన్నీ ఆల్రెడీ డివైడ్ చేసినట్టు నేను. ఇదిగో ఆల్రెడీ సపరేట్ సపరేట్గా డివైడ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ తాటి పండ్లన్నీ తీసుకెళ్ళేసి అక్కడ వేస్తున్నారు. అక్కడైతే ఆల్రెడీ వాళ్ళైతే మనకి తాటి పండ్లన్నింటినీ డివైడ్ చేసి మొత్తం లైన్గా పేరేస్తూ ఉన్నారు.
వాళ్ళే వేసుకుంటారు బాబా, అలవాటు.
రేకే పడద్దు బాగా. తొమ్మిడే రేక.
కట్టేసాయా ఇద్దరు?
ఫ్రెండ్స్, మామూలుగా చెట్టు నుంచి అప్పుడే పడిన తాటి పండు ఉంటుంది కదా, దాన్ని అయితే మనం కాల్చుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేంటంటే చెట్టు పై నుంచి పడిపోయి ఒక చాలా రోజులు ఏంటంటుంది. ఇదిగోండి పురుగులన్నీ వచ్చేస్తున్నాయి దీనికి బాగా. ఇప్పుడు వీటిని నీట్గా ఎలా పేరేస్తారంటే, ఇప్పుడు ఇదిగోండి చూడండి పురుగులు ఎలా వచ్చున్నాయో. ఈ తాటి ముట్లన్నిటికీ ఇదే విధంగా పురుగులు అయితే ఉంటాయి. అది ఫ్రెష్గా పడినట్టయితే ఉండదు అనమాట. ఫ్రెష్గా పడింది మనం కాల్చుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, తీయగా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు తాటి ముట్టి ఎలా వేస్తారంటే భూమిలోకి, ఇప్పుడు ఇది తాటి ముట్టి కదా, ఈ తాటి ముట్టికి ఇక్కడ చిన్న హోల్ అనేది ఉంటుంది. ఇదిగోండి ఇట్లా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ తాటి ముట్టికి ఇది ఉంది కదా చూడండి బాగా, ఇదిగోండి ఇక్కడ హోల్ ఉంటుంది. ఈ హోల్ భాగం కింద వైపు వేయాలన్నమాట. ఈ కింద వైపు వేస్తే తర్వాత దీనిపైన మట్టి కానీ కప్పేస్తే ఆ తర్వాత దీంట్లో నుంచి వేరు పుట్టి చిన్నగా స్టార్ట్ అయ్యి మనకి తేగ అనేది ఒక 2 నెలలకి 2.5 నెలలకి అనేది వస్తుంది అనమాట. ఇదిగోండి అక్కడ అన్నీ పేర్చేస్తా ఉన్నారు, అక్కడ పేర్చిన దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. మీకు ఆల్రెడీ మోములు వచ్చినట్టు చూపిస్తాను. ఇదిగోండి వీటికి ఆల్రెడీ మోము వచ్చేస్తున్నాయి. కొన్ని మామూలుగా తాటి పండ్లు కింద పడిపోయిన తర్వాత వాటిని తీయకుండా అలాగే కానీ ఉంచేస్తే ఇలా మోములు అయితే వచ్చేస్తాయి. ఇదండి మోము. దీని లోపల మనకి బుర్ర గుంజు ఉంటుంది, దీని లోపల కూడా తినచ్చు అనమాట. చూసారా తాటి చెట్టు మన మనిషికి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దీని లోపల మీకు చూపిస్తాను, ఇప్పుడు కొట్టి చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ నీట్గా మొత్తం పేర్చేస్తున్నారు. పేర్చేసిన తర్వాత ఫైనల్గా ఇదిగోండి మట్టి ఉంది కదా, ఈ మట్టి మొత్తం నీట్గా చల్లేస్తారు. మొత్తం చల్లేస్తే ఆ తర్వాత ఇంక దీన్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. చల్లేసిన తర్వాత ఇంక మొత్తం దీన్ని కంపేస్తారు. మామూలుగా అయితే లైట్గా వాటర్ పడతారు, లేదంటే అది కూడా లేదు, వర్షం పడితే సరిపోద్ది. మామూలుగా ఈ సీజన్లో వర్షం అయితే ఖచ్చితంగా పడతానే ఉంటుంది. ఇంక త్వరలోనే వినాయక చవితి స్టార్ట్ అవుతుంది. వినాయక చవితికి ఒక జల్లు మాత్రం ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరిని కొంచెం ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. అందరూ వినాయక చవితికి పందిళ్ళు వేసుకో ఉంటారు కదా. పోయినసారి కూడా మా వినాయక చవితికి ఒక మంచి వర్షం వచ్చింది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విధంగా అయితే ఇసుక చల్లేస్తారు ఈ ముట్ల పైన మొత్తం. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వేసారు కాబట్టి వీటిని తొక్కినా ఇబ్బంది లేదు. ఇవి వేసేసిన తర్వాత ఇంకా తొక్కకూడదు అనమాట. ఇట్లా ఇసుక తల్లేసిన తర్వాత అసలు తొక్కకూడదు.
ఒకటి ఎండి కొడుకు వాళ్ళకి మనిషి కోసం తీసేసి వచ్చిందట, చల్లగా ఉన్నదా?
ఇందాక మీకు చూపించాం కదా తాటి ముట్టి, దాన్ని కొట్టుకొని బురుగును చూద్దాం. మోము వచ్చిన తాటి ముట్టి అన్నా ముద్దుకెత్తుందా
పెరిగేసిన తర్వాత
కొడతావా?
ఏడో ఒకటి ఉన్నది ముట్ట.
దాన్ని కొట్టి చూపిలే.
నువ్వే కొట్టన్నా. ఫ్రెండ్స్ ఇదిగోండి అన్న అయితే కొడుతున్నాడు. బుర్ర గుంజు ఉంటుంది అందులో, మనం బుర్ర గుంజు తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని కూడా బయట అమ్ముతారనమాట. నెల్లూరులో 10 రూపాయలు 20 రూపాయలు ఉంటాయి. కొన్ని బుర్రగుంజులు తీసి అది పనిగా తాటాకులో కట్టి మరీ అమ్ముతుంటారు. సూపర్ ఉంది బుర్రగుంజు చూస్తుంటేనే. ఫ్రెండ్స్ ఇదిగోండి బుర్రగుంజు. ఈ బుర్రగుంజు ఏంటంటే తాటి ముట్టిలోంచి మనకి తాటి ముట్టిలోంచి కొంచెం మోము వచ్చినా సరే లోపల బుర్రగుంజు అయితే వేరపడిపోద్ది. మామూలుగా తాటికాయగా ఉన్నప్పుడు అది తాటి ముంజ అనమాట మనకి లోపల. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది దీని అంటే చాలామంది ఇష్టపడతారు కదా, అంత బాగుంటుంది టేస్ట్. బా ఎట్టుందంటే తీయగా భలే ఉంది అసలు. నాగా నువ్వు కూడా తిను, సూపర్ ఉంది. నాగా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
అంటే ఈ సంవత్సరంలో ఫస్ట్ మనమే కదా. ఉంచాలి ఇంకా.
తిను తిను, ఎట్టని చెప్పు.
సూపర్ ఉంది. అదిగా ఫస్ట్ మనమే కదా.
ఈ సంవత్సరం ఫస్ట్
అవును.
బుర్రగుంజు తినడం మనమే, కానీ వీడియో పరంగా తినడం మనమే కాబట్టి చాలామంది తిని ఉంటారు. తాటి తేగలు వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి ఈ ముట్టి చూడండి బుర్రగుంజుగా ఉపయోగపడుతుంది. మీకు చెప్పాను కదా, తాటి చెట్టు ఒక కలప వృక్షం, మనిషికి చాలా విధాలుగా పనికి వస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ తాటి చెట్టులోంచి మీకు చెప్పాలంటే ఎప్పుడన్నా మనకి దెబ్బలు తగిలినప్పుడు అదే సలిబి ఏదో వస్తుంది. ఎగ్జాంపుల్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు. తాటి మాను ఉంటుంది కదా, ఆ మానుకి చిన్నగా ఇట్లా కొడతారు. కొట్టిన తర్వాత పసురులాగా వస్తుంది. ఆ పసురు తీసుకొచ్చి పూసుకుంటే తగ్గిపోద్ది అని చెప్తారు. అప్పట్లో పెద్దోళ్ళు ఆ మాట చెప్పేది. ఇప్పుడు సరిగ్గా ఎవరు చేయట్లేదు, ఇప్పుడు దాన్ని కూడా మర్చిపోతా ఉన్నారు అందరూ. నేను దాన్ని ఏంటో పూర్తిగా కనుక్కొని ఒక వీడియో అయితే చేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి మస్తానన్న ఈ తాటి తేగలన్నీ వేయించేది అన్నేను. అన్న తాటి చెట్లు కాడికి వేస్తాడు, మనం కళ్ళు గడి తీసుకొని పోతుంటాం అప్పుడప్పుడు వచ్చి. ఫ్రెండ్స్ కరెక్ట్గా ఒక 3 నెలల తర్వాత అయితే మనకి తాటి తేగలు వచ్చేస్తాయి. 3 నెలలు 2.5 నెలలు అంతే కదన్నా.
అంతే.
ఈ లోపల అయితే మనకు వచ్చేస్తాయి తాటి తేగలు. ఫ్రెండ్స్ మీకు తాటి తేగలు కావాలంటే ఎన్న నెంబర్ ఇస్తాను. కరెక్ట్గా మనం 3 నెలల తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ వీడియో చేస్తాము. అప్పుడు ఎన్న నెంబర్ ఇస్తాను. మీకు ఎవరికైనా తాటి తేగలు కావాలనుకుంటే ఈ అన్నకి ఫోన్ చేసి మీరు చెప్పండి, అన్న తీసి పెడతాడు. అడ్రస్ పలానా అడ్రస్ అని చెప్తాడు, మీరు ఇక్కడికి వచ్చేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు. అన్న మీరు ఉడకబెట్టిన తేగలు లేదంటే
ఉడకబెట్టిస్తా.
ఎట్ట కావాలంటే ఎట్ట
ఎట్ట కావాలన్నా, పచ్చి కావాలన్నా ఉడకబెట్టైనా ఎట్టైనా.
అది మీ కరెక్ట్గా పండగ టయానికి ఎక్కువగా అవసరం అవుతుంది. లేదంటే తినేవాళ్ళు కూడా ఉంటారు. మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ తాటి తేగ తినడంలో తిన్నారనుకోండి మనలో బాడీలో ఫైబర్ కంటెంట్ బాగా పెరుగుతుంది, చాలా మంచిదన్నమాట తాటి తేగ కాడ బాడీకి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇస్తారనమాట. ఉడకబెట్టైనా ఇస్తారు, లేదంటే పచ్చి తేగలు కావాలంటే అప్పటికప్పుడు లోడ్ అయినా ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతేను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay, bye bye.